మన దాంట్లో మన ఫోన్ కూడా ఒకటి
మాకొద్దు, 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 మాకొద్దు.
కొత్త సాఫ్ట్వేర్ మాకొద్దు,
పెంచాలి, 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 పెంచాలి.
ఏజెంట్ల కమిషన్ పెంచాలి, ఏజెంట్ల కమిషన్ పెంచాలి, ఏజెంట్లకు
ఛార్జీలు మొత్తం
ఏజెంట్లకే చెందాలి.
అందించాలి,
దయచేసి డ్యామేజ్ ఛార్జీలు మొత్తం అందించాలి, అందించాలి.
ఏజెంట్లకు అందజేయాలి,
డెమరేజ్ ఛార్జెస్ మొత్తం ఏజెంట్లకు అందించాలి.
PCC ఏజెంట్ల యూనియన్ ఐక్యత, PCC ఏజెంట్ల యూనియన్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కొత్త సాఫ్ట్వేర్లో ఉన్న లోపాలను, కొత్త సాఫ్ట్వేర్లో ఉన్న లోపాలను
సవరించాలి, సవరించాలి.
ఏజెంట్ల
PCC ఏజెంట్ల యూనియన్ అధ్యక్షుడిని, మా సెక్రటరీ, అదేవిధంగా పాలక మండలి సభ్యులు, మా సభ్యులందరూ కూడా ఈరోజు ఆర్టీసీని మరి కార్గో వ్యవస్థలో ఏదైతుందో పాత సాఫ్ట్వేర్కి అనుగుణంగా కొత్త సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి మరి దాంట్లో కొన్ని విషయాలను కూలంకుషంగా బయట పెట్టకుండానే వాళ్ళు అంతర్గతంగా ఉంచుకొని కస్టమర్కి ఒక సమాచారము, ఏజెంట్కి ఒక సమాచారము, డిపార్ట్మెంట్కి ఒక సమాచారంగా ఉంచుకోవడం జరిగింది. మరి పాత సాఫ్ట్వేర్లో కొన్ని కొన్ని వివరంగా ఉన్నప్పటికీ కూడా కొత్త సాఫ్ట్వేర్లో అవి లేవు. మేమేమంటున్నామంటే ఖచ్చితంగా పాత సాఫ్ట్వేర్లో ఏవైతున్నాయో అవే అమలు చేయాలని మా ఏజెంట్లందరూ కూడా వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా డెమరేజ్ ఛార్జెస్ పూర్తిగా మరి ఏజెంట్గా చెందాలని, ట్రాన్స్షిప్మెంట్ ఛార్జెస్ మీద కూడా మాకు పర్సంటేజ్ రావాలని, అదేవిధంగా అద్దెలు ఎక్కువ భారం అయిపోయింది, టెండర్లలో పాడుకొని అద్దెలు కూడా కట్టలేని పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ఇంకా కూడా కమిషన్ కూడా ఎంత వస్తుందో ఎంత పోతుందో కూడా లెక్కలు లేదు. ఇవాళ రీఛార్జ్ చేస్తే కూడా డబ్బులు కట్ అయిపోతున్నాయి. మరి ఎక్కడ కూడా ట్రాన్స్షిప్మెంట్ ప్రకారంగా ఎక్కడ కూడా సరుకులు సరిగా మరి పోవటం లేదు. మరి ఇటువంటి సమస్యల మీద మేము 15 అంశాలతో కూడా వినతి పత్రాన్ని మొన్న మీ ఎండి గారికి మరి అదేవిధంగా బిజినెస్ హెడ్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మరి ఆ సమస్యల మీద నెరవేర్చకపోగా మా ఏజెంట్లను వేధింపులకు గురి చేస్తున్నారు. ఏజెంట్లందరికీ కూడా మరి వివిధ సంబంధించినటువంటి ఆర్టీసీ అధికారులు వచ్చి మరి మీరు బంద్ చేస్తున్నారా, తెరవండి, లేనిపోని కేసులు పెడతాం అనేటువంటి బెదిరింపు ధోరణి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా మరి ఒక రకంగా ప్రభుత్వానికి విన్నవించడానికి సిద్ధంగా ఉన్నాము.
మీ మెయిన్ డిమాండ్ చెప్పు.
ఖచ్చితంగా మా మెయిన్ డిమాండ్ అన్నీ కూడా మేము 15 అంశాలతో కూడిన వినతి పత్రం ఇచ్చాము. డమరేజెస్, ట్రాన్స్షిప్మెంటు, తర్వాత రెంటు, తర్వాత కమిషను, ఇంకా 10 రూపాయలు అనేది హ్యాండ్లింగ్ ఛార్జెస్ 10 రూపాయలు అనేవి రావాలి. అదేవిధంగా మరి డెలివరీ ఛార్జెస్ కూడా ఈచ్ పార్సల్కి మరి 10-10 రూపాయలు కూడా మాకు కల్పించాలని మా అందరి యొక్క యూనియన్ సభ్యులందరి చేత కోరుకోవడం జరిగింది. భవిష్యత్తులో కార్యాచరణ తీవ్ర రూపం దాల్చడానికి మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది.
ఏం చేస్తారు భవిష్యత్తులో?
బంద్కు పిలుపునిస్తాం.
బంద్కు పిలిపిస్తాము. ఇంకా తర్వాత అధికారులను కలుస్తాము, మంత్రులను కలుస్తాము. మా యొక్క సమస్యలను వినిపించేదాకా, పరిష్కరించేదాకా పోరాడతాం. లేదంటే కంటిన్యూ ఇదే ధర్నా చౌకలు, నిరాహార దీక్షలు కంటిన్యూ చేయదలుచుకున్నాం.
పేరు?
నా పేరు మునగాల కాంతారావు, రాష్ట్ర RTC PCC union అధ్యక్షుడిని. మా సెక్రటరీ, మా కో సెక్రటరీ.